Hi friends, welcome to your channel Pavani Potla. నేనైతే సూపర్గా ఉన్నాను, మీరందరూ సూపర్ సూపరే ఉండాలని కోరుకుంటున్నాను. మళ్ళీ వచ్చేసిందండి మీ పావని ఒక మంచి కంటెంట్తో. ఏంటి అనుకుంటున్నారా? త్రిఫల, ఆయుర్వేదిక్ త్రిఫల, ప్యూర్ వెజ్ అండి. ఎవరైనా తీసుకోవచ్చు. చాలామంది భయపడుతుంటారు ఇది వెజ్జా నాన్ వెజ్జా అని. మన ప్రొడక్ట్స్ అన్నీ వెజ్జే అండి. నాన్ వెజ్ అనేది 1-2 ఉంటాయి, అవి నేను తర్వాత చెప్తానండి, మళ్ళీ వీడియో లెంత్ అయిపోయింది. మరి అంతకన్నా ముందు దీని గురించి చాలా ఇన్ఫర్మేషన్ చెప్పాలనుకుంటున్నాను. మరి అంతకన్నా ముందు ఇవాళ ఎవరు మన ఛానల్ కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఎవరైనా తెలియని వాళ్ళ కోసం నా ఇంట్రొడక్షన్. నేను వచ్చేసి వెల్నెస్ కోచ్ అండి. మీ ఇంట్లో మీరు కూర్చొని హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్ సహాయంతో ఆరోగ్యంగా ఆనందంగా బరువు తగ్గాలి అనుకుంటున్నారు, ఈజీగా మంచినీళ్ళు తాగినంత ఈజీగా బరువు తగ్గాలనుకుంటున్నారు, కాల్ చేయండి. ఇక్కడ స్క్రోల్ అవుతుంది నా పర్సనల్ నెంబర్, దీనికి వాట్సాప్ కూడా ఉంటుంది, మీరు వాట్సాప్ కూడా చేయొచ్చు. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. త్రిఫల, దీన్ని వచ్చేసి ఈ త్రిఫలాని త్రిదూషక రసాయనం అని కూడా అంటారండి. చాలా రోగాలను నివారించడానికి ఆయుర్వేదిక్లో తయారు చేయించింది అనమాట. ఇదివరకంటే మనకు రసాయనాలు, ఔషధాలు, ఋషులు అందరు ఇచ్చేవాళ్ళు, చెప్తున్నా. అంటే అప్పుడు పాతకాలం అలా ఉండేది. ఇప్పుడు మన ఏంది కొత్త జనరేషన్, ఇట్లా స్విచ్ నొక్కితే పనులు అయిపోతున్నాయి ఇట్లా. మరి దీనికి కూడా ఒక ఆప్షన్ ఉండాలిగా, ఆ రసాయనాలు తాగడానికి కూడా ఒక ఆప్షన్ ఉండాలిగా. అలాంటి ఒక రసాయనాన్ని ఇలా ఒక టాబ్లెట్స్ రూపంలో మనకి ఇవ్వడం జరుగుతుంది. అన్ని రోగాలకి అంటే ఇబ్బందులు లేకుండా. ఇది దేనికి ఉపయోగపడుతుంది? మెయిన్గా డైజెస్టివ్ హెల్త్, అంటే మీ అరుగుదల బాగుండడానికి, మంచిగా డైజెస్ట్ అవ్వడానికి, డైజెస్టివ్ హెల్త్కి చాలా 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 అంటే చాలా బాగా ఉపయోగపడుతుంది అనమాట. ఇది చాలామంది అంటే చాలామంది నా దగ్గర అయితే చాలా మంచిగా తీసుకునే ప్రోడక్ట్, చాలా బాగా మూవ్ అవుతుంది. కాబట్టి దీని గురించి ఎందుకు వీడియో చేయకూడదు, నా ఛానల్లో దీని గురించి వీడియోనే లేదు కదా అని చెప్పేసి వాళ్ళు వీడియో చేయాలనుకుంటున్నానండి. ఇది మీకైతే బెస్ట్ బెస్ట్ అండి. దీంట్లో ఎన్ని సప్లిమెంట్స్ ఉంటాయి అనుకుంటున్నారా? దీంట్లో 60 ఉంటాయండి. ఉదయం సాయంత్రం వేసుకోవాలి అంతే. దీంట్లో వచ్చేసి ఉసిరికాయ ఉంటుంది, కరక్కాయ ఉంటుంది, ఇలా రకరకాల ఫ్లేవర్స్ ఉంటాయి. మన చిన్నపిల్లలకి మనం ఏమంటాం, కరక్కాయ అది అరగదీసేసి పోస్తూ ఉంటాం కదండి. ఎందుకు పోస్తాం? వాళ్ళకి బాగా అరుగుదల ఉండాలి, మంచిగా ఉండాలి, వాళ్ళు ఇంకా హెల్తీగా ఉండాలి. మరి అవసరం లేదా? ఇప్పుడు అవసరం లేదా? అప్పుడెప్పుడో పోసాం, ఇప్పుడు అవసరం లేదా చెప్పండి. ప్రతి దానికి ఆప్షన్ వచ్చినట్టు, అంటే ఇదివరకు మనం ఏదైనా పాత పద్ధతుల్లో కొన్ని కొన్ని ఫుడ్స్ కొన్ని కొన్ని చేసేవాళ్ళం కదా, అలా ఇప్పుడు మనకి కంపెనీ వాళ్ళు ఇలా మంచి మంచి ఆప్షన్స్లో ఇలా ట్యాబ్లెట్స్ రూపంలో ఈజీగా చాలా ఈజీగా చేసేసి ఇచ్చేస్తున్నారండి. ఎంత ఈజీగా చేసి ఇచ్చేస్తున్నాడు, చాలా అంటే చాలా ఈజీగా చేసేసి ఇచ్చేస్తున్నారు. మరి ఇంత ఆప్షన్ మనం వదులుకోవచ్చా చెప్పండి? అస్సలు వదులుకోకూడదండి. చాలామంది అంటే చాలామంది కస్టమర్స్ తీసుకున్నారు. మీరు కూడా తీసుకోవాలంటే చక్కగా తీసుకోవచ్చు. ఇది దేనికి ఉపయోగపడుద్ది అంటే డైజెస్టివ్ హెల్త్కి ఉపయోగపడుద్ది. ప్యూర్ వెజ్ ఆయుర్వేదిక్ ప్రోడక్ట్. ఎందుకంటే చాలామంది ఆయుర్వేదిక్ అంటే చాలా మంచిది అని నమ్ముతారు, తీసుకోవాలని ట్రై చేస్తారు, చాలా మంచిగా ఉపయోగపడుతుంది. ఈ త్రిఫల వచ్చేసి మంచిగా ఉసిరికాయ, కరక్కాయ, ఇలా రకరకాల ఔషధ గుణాలతో తయారైన ఒక మంచి ప్రోడక్ట్ అండి. తీసుకోవాలనుకున్న కాంటాక్ట్ అవ్వండి. ఇది నా నెంబరే, ఇది నా పర్సనల్ నెంబర్, దీనికి వాట్సాప్ కూడా ఉంటుంది. ఎందుకు తొందర తొందరగా కంటెంట్ అనేది తొందరగా చెప్పేస్తాను, టైం ఎక్కువ పెట్టేసిన లాంగ్ వీడియో పెట్టినా మీకు చూడటానికి చాలా అంటే చాలా టైం పట్టిద్ది. దాన్ని మీరు చూడలేరు, అంత డెప్త్గా వెళ్ళి చూడలేరు. కావాలి ఇంకా దీని గురించి ఇంకా బాగా ఇన్ఫర్మేషన్ కావాలి, ఇంకా తెలుసుకోవాలనుకుంటున్నాం, ఇంకా మాకు తెలియాలి అనుకునే వాళ్ళు కాల్ చేయండి, నేను తప్పకుండా చెప్తాను. మన దాంట్లో బోలెడు అంటే బోలెడు ప్రొడక్ట్స్ ఉంటాయండి. ఎన్ని ప్రొడక్ట్స్ ఉన్నాయో చూసారా ఇక్కడ? అన్ని ప్రొడక్ట్స్ ఇంకా కొత్తగా లాంచ్ అవుతూ ఉన్నాయి. కొన్ని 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 ప్రొడక్ట్స్ కొత్తగా, ఇది కూడా లాస్ట్ ఇయర్ లాంచ్ అయింది, ఇలా కొత్తగా లాంచ్ అవుతూ ఉంటాయి. ఇన్ని ప్రొడక్ట్స్ గురించి ఒక వీడియోలో నేను చెప్పలేను కదా.
మీరు వెయిట్ లాస్ అవ్వాలి, ఆరోగ్యంగా ఆనందంగా హాయిగా ఉండాలి అనుకునే వాళ్ళు కాల్ చేయండి. తప్పకుండా దీని గురించి మంచి మంచి ఇన్ఫర్మేషన్ చెప్తూ మీకు మంచిగా చాలా మంచి ప్రోడక్ట్ మీ ఇంటి దాకా వస్తుంది. నేను ఎక్కడ ఉన్నాను, మీరు ఎక్కడ ఉన్నారని బాధపడాల్సిన అవసరమే లేదు. కంపెనీ నుంచి ఫ్రీ కస్టమర్ ఐడి ఇచ్చి మీ ఐడిలోనే మీకు ప్రొడక్ట్స్ ఆర్డర్ పెట్టించి తెప్పించి ఇవ్వడం జరుగుతుంది అనమాట. మీకు డిస్కౌంట్ లెవెల్స్ కూడా ఉంటాయి, కంపెనీ నుంచి బ్రాండెడ్ గిఫ్ట్స్ కూడా ఉంటాయి. ఇవన్నీ కావాలనుకున్న వాళ్ళు కాల్ చేయండి. అండ్ మీకు ఎంత బెనిఫిట్స్ అంటేనండి, బయట చాలా ఉంది అంటే చాలా ఇబ్బందులు పడుతున్నారు, చాలా అనెథికల్గా జరుగుతూ ఉన్నాయి. కానీ నేను చాలా మీకు నా దగ్గరకు వచ్చిన కస్టమర్స్ కూడా నన్ను చాలా బ్లెస్ చేస్తున్నారండి. ఈ విషయం అయితే నేను మీకు అందరికీ చెప్పి తీరాలి. నాకైతే ఇవాళ ఒక అంటే ఫోన్స్ వస్తూనే ఉంటాయి, అది వేరే విషయం. ఇవాళ అయితే ఒకరు ఫోన్ చేశారు, అమ్మ నా బ్లెస్సింగ్స్ నీకు ఎప్పుడు ఉంటాయి, నీకే నువ్వు ఇంత మంచి పని చేస్తున్నావు, నీకే కాదు నీ పిల్లలకు కూడా ఈ బ్లెస్సింగ్స్ అందుతాయి, నువ్వు ఇలాగే కంటిన్యూ చేయి. ఒకళ్ళు అంటారు ఒకళ్ళు అన్నారు, అంటే కష్టం వస్తుంది సుఖం వస్తుంది, కానీ నువ్వు ఇదే ఇప్పుడు ఎలా అయితే యాటిట్యూడ్తో మంచి యాటిట్యూడ్తో మంచిగా, అంటే ఇప్పుడు బాబా నమ్మిన దానిగా నేను ఎప్పుడు ఎవ్వరికి హాని చేయాలని అనుకోనండి. ప్రతి ఒక్కరికి ఏ విషయంలో మంచి చేయాలి అదొక్కటే. నాకు ఏదైనా ఇబ్బందికరమైన సిచ్యువేషన్ వచ్చిందాక నేను ఎవరిని ఏమన్నా అనమాట. నాకు ఏదైనా ఇబ్బందికరమైన సిచ్యువేషన్ వస్తే చాలా గట్టిగా రియాక్ట్ అవుతా, ఎందుకంటే నేను అంత ఓర్చుకునే సన్యాసి పర్సన్ కాదు కాబట్టి రియాక్ట్ అవుతా. ఆమె అదే చెప్పింది అనమాట, ఇప్పుడు ఏదైతే యాటిట్యూడ్తో ఉన్నావో, ఇది ఇప్పుడు ఏదైతే ప్రవర్తనలో ఉన్నావో అదే ప్రవర్తన కంటిన్యూ చేయి, నీ సక్సెస్ని ఎవ్వరూ ఆపలేరు అని చెప్పింది అనమాట. అంటే నాకు ఇది ప్రతి ఒక్కళ్ళు చెప్తారు, కానీ రోజు ఒక డైలీ ఒక పొద్దున్నే ఒక మోటివేషన్ వచ్చింది అనుకోండి, ఒకళ్ళు ఇలా చెప్తారనుకోండి, అంటే ఎంత బాగుంటుంది చెప్పండి. నాకైతే అలా అనిపిస్తుంది అనమాట, చాలా హ్యాపీగా అనిపించింది. అంటే వాళ్ళు నా దగ్గర ప్రోడక్ట్ తీసుకున్న వాళ్ళు అంత చెప్పాల్సిన అవసరం లేదు, వాళ్ళు డబ్బులు పెట్టి వాళ్ళు కొనుక్కున్నారు, నేను పంపించాను, నా గురించి అంత మంచిగా ఆలోచించి చెప్పక్కర్లేదు. కానీ వాళ్ళు ఏమంటున్నారు, నువ్వు చేసేది చాలా అంటే చాలా మంచి పని, చాలామంది బయట చెప్తున్నారు కానీ చాలా ఇబ్బందికరంగా చెప్తున్నారు. ఆన్సర్గా ఏదన్నా అడిగితే కూడా ఏదన్నా డైట్ చెప్పండి ఏదన్నా చెప్పండి అంటే కొట్టినట్టు మాట్లాడతారు. నువ్వు చాలా ప్రేమగా మాట్లాడుతావు, చాలా మంచిగా చెప్తావు అమ్మా, నువ్వు ఇదే యాటిట్యూడ్తో ఉండాలి లైఫ్ లాంగ్, నువ్వు ఇలాగే మంచిగా ఉండాలి, ఎక్కువ మంది హెల్ప్ చేయాలని చెప్పేసి ఆమె కోరుకుందండి. చాలామంది అయితే అంటే నా కస్టమర్స్ ఎలా అంటే వాళ్ళు గుడికి వెళ్తే నా గురించి కూడా ప్రేయర్ చేస్తున్నారంట. వాళ్ళు చెప్తారనమాట, మేము ఇలా ఊరెళ్ళాము, నీ గురించి కూడా ఖచ్చితంగా ప్రేయర్ చేస్తాను మా ఇంట్లో అమ్మాయిలాగా అని చెప్పేసి. ఇంత ప్రేమిస్తున్నప్పుడు నేను ఎందుకు చెప్పకూడదు చెప్పండి. ఇంకా నేను ఇచ్చే సర్వీస్ ఏంటి, కంపెనీ నుంచి ఐడి ఇచ్చి ఐడిలో ప్రొడక్ట్స్ ఆర్డర్ పెట్టించి మీరు ఏం తినాలి, ఎలా తినాలి, డైట్ ఏంటి, మీరు ఏం ఎలా మంచినీళ్ళు తాగాలి, ఒకవేళ ప్రోగ్రామ్ స్టక్ అయితే ఎలా కదలాలి, ఇదే కదా చెప్తున్నాను. ఏం చెప్తున్నాను నేను, పెద్దగా ఏం త్యాగాలు చేయటం లేదు కదా. కానీ నాకు చాలా అంటే చాలా బ్లెస్డ్ పీపుల్ అండి. నేనైతే చాలా హ్యాపీగా అనిపిస్తుంది నాకు ఇంత మంచి ఫ్యామిలీ నాకు, అంటే నా కస్టమర్సే నా ఫ్యామిలీ లాగా దొరికినందుకు చాలా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇంత మంచి ఫ్యామిలీ ఇచ్చిన హెర్బల్ లైఫ్కి మాత్రం నేను ఎప్పుడూ రుణపడి ఉంటానండి. మీ అందరూ కూడా, మీ అందరూ నన్ను ఇలాగే ఆదరించాలి, మీ ఇంట్లో అమ్మాయిలాగా అనుకోవాలి, మంచిగా నా గురించి అనుకోవాలని అనుకుంటున్నా. చెప్పాలని ఉంది చాలా చాలా, కానీ ఏం చెప్పాలో అర్థం కావట్లేదు. పావనికే ఏం చెప్పాలో అర్థం కావట్లేదు. ఇంకొక విషయం ఏంటంటే, నేను మధ్యాహ్నం తినే మీల్ ప్లేట్స్ పెట్టమని చాలామంది అడుగుతున్నారు. నేను ఒక రీల్ కూడా పోస్ట్ చేశాను. అలా నాకు కుదిరినప్పుడు, అంటే నాకు కుదరట్లేదండి అసలు మెయిన్ ఆ వీడియోస్ తీసుకోవడానికి, అదంతా చేసుకొని అది తినేటప్పుడు మంచిగా చూపించాలి కదా, అదంతా కుదరట్లేదు అనమాట. ఖచ్చితంగా డైలీ నా మీల్ ప్లేటు ఒక రీల్ రూపంలో పెట్టడానికి ట్రై చేస్తాను. ఆ రీల్ ఈవినింగ్ వస్తుంది, తప్పకుండా ఈవినింగ్ చూడండి రీల్స్ కంపల్సరీ. 1-2 రీల్స్ ఈవినింగ్ పోస్ట్ చేసేస్తాను. ఈవినింగ్ కంపల్సరీ రీల్స్ చూడండి, ఎందుకంటే నేను ఏం తిన్నాను, ఎలా తిన్నాను, మధ్యాహ్నం ఏం తిన్నాను అసలు నేను మీరు చూస్తూ ఉండండి. నేను మార్నింగ్ షేక్ అండ్ ఫ్రెష్ ఒక రీల్ పెడతాను, మధ్యలో ఒక కంటెంట్ వీడియో పెడతాను, ఈవినింగ్ ఒక 1-2 రీల్స్ పెడతాను. డైలీ నా 3-4 వీడియోస్ వస్తాయి, అస్సలు మిస్ అవ్వకుండా చూడండి, మీకు చాలా నాలెడ్జ్ దొరికిద్ది. మీకు ఇంకా హెర్బల్ లైఫ్ గురించి డెప్త్ సబ్జెక్ట్ తెలియాలి అంటే నా ఛానల్ మొత్తం విజిట్ చేయండి. నా ఛానల్లో మీకు కావాల్సినంత సబ్జెక్ట్ ఉంటుంది. కావాలనుకున్న వాళ్ళు కాంటాక్ట్ అవ్వండి. మీరు వెయిట్ లాస్ అవ్వాలి, మీకు ఇన్ఫర్మేషన్ కావాలనుకున్న వాళ్ళు ఇక్కడ స్కూల్ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. ఓకేనా? ఇవాళకైతే వీడియో ఇంతేనండి. Bye bye.